వివేక్ గెస్ట్ హౌస్కి వెళ్ళి మనీషా మిత్రని ట్రాప్ చేసిందనడానికి సాక్ష్యాలు సేకరిస్తూ ఉంటాడు. ఇక అక్కడున్న మేనేజర్ దగ్గరికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటే ఆ సీసీటీవీ ఫుటేజ్లో మనీషా మిత్రని తీసుకువెళ్ళడం ఇదంతా కూడా డిలీట్ అయిపోయి ఉంటుంది. ఇక దాంతో వివేక్ లక్ష్మికి ఫోన్ చేస్తాడు. వదిన, ఆ మనీషా చాలా తెలివిగా సీసీటీవీ ఫుటేజ్ని కూడా డిలీట్ చేయించింది. ఇప్పుడు మనీషా మిత్ర అన్నయ్యని ట్రాప్ చేసింది అనడానికి ఎటువంటి సాక్ష్యాలు లేకుండా చేసింది. ఇప్పుడు ఏం చేద్దామని వివేక్ అంటూ ఉంటే, నువ్వు ముందు ఇంటికి బయలుదేరి రా వివేక్, ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. ఖచ్చితంగా ఆ మనీషా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి క్లూ విడిచిపెట్టకుండా ఉండుండదు, అదేంటో నేను తెలుసుకుంటాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోపక్క దేవి అని మనీషా దగ్గరకు వచ్చి, ఏంటి మనీషా ఇందాక ఏదో పెద్దగా సౌండ్ వినిపించింది, కొంప తీసి ఆ లక్ష్మి కానీ నీ చెంప పగలగొట్టిందా ఏంటి అని అంటూ ఉంటే, అవునాంటీ లక్ష్మి నన్ను కొట్టింది, ఎంతైనా తన భర్తను నేను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను కదా, ఆ మాత్రం అసూయ ఉంటుందిలేండి, అయినా ఆ లక్ష్మి కొట్టినందుకు నేనేమీ ఫీల్ అవ్వడం లేదు, మిత్రని ఎలా నా దారిలోకి తెచ్చుకోవాలా అని మాత్రమే ఆలోచిస్తున్నాను. ప్రస్తుతానికి మిత్రలో ఇంకా ఆ గిల్ట్ ఫీలింగ్ ఉంది, పైగా లక్ష్మి కూడా మిత్ర తప్పు చేయలేదని ఆధారాలు సేకరించడం మొదలుపెట్టింది. ఆల్రెడీ గెస్ట్ హౌస్కి కూడా వివేక్ని పంపించింది. అక్కడ కూడా సీసీటీవీ ఫుటేజ్ ఏమీ లేకుండా నేను జాగ్రత్త పడ్డాను. ఇప్పుడు నేను చేయాల్సిందల్లా మిత్రతో తాళి కట్టించుకోవడమే అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. కానీ లక్ష్మి ఉండగా అది జరుగుతుందా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, మిత్ర చేత నేను తాళి కట్టించుకోవాలంటే పక్కన లక్ష్మి లేకుండా చూడాలి, అందుకు నేను ఒక ప్లాన్ చేశాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఏంటి ఆ ప్లాన్ అని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటే, లేదండి ఈసారి మీకు నేను ఆ ప్లాన్ గురించి చెప్పను, ఎందుకంటే నేను చెప్పిన ప్రతిసారి కూడా ఆ ప్లాన్ ఫ్లాప్ అవుతూనే ఉంది, రేపు సడన్గా మీకు షాక్ ఇస్తాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మరో పక్క మిత్ర భోజనం చేయకపోవడంతో లక్ష్మి మిత్ర కోసం అని చెప్పి భోజనం తీసుకుని వస్తుంది. మిత్రగారు దయచేసి నా కోసం భోజనం చేయండి, ఉదయం నుండి మీరు ఏమీ తినలేదు, ఖచ్చితంగా మీరు తప్పు చేయరు, నాకు ఆ నమ్మకం ఉందండి అని చెప్పి, మీరు తినకపోతే నేను కూడా తినను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఏంటి లక్ష్మి ఇప్పటి వరకు నువ్వు భోజనం చేయలేదా అని మిత్ర అంటూ ఉంటాడు. మీరు తినకుండా నేను ఎప్పుడైనా తిన్నానా అండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర, వద్దు లక్ష్మి, నా కోసం నువ్వు పస్తులుండొద్దు అని చెప్పి అలా ప్రేమగా లక్ష్మికి తినిపిస్తూ ఉంటాడు. నేను తినాలంటే మీరు కూడా తినాలి అని చెప్పి లక్ష్మి అలా మిత్రకి తినిపిస్తూ ఉంటుంది. తర్వాత లక్ష్మి మిత్రని పడుకోబెట్టి, చూడండి మనసులో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా పడుకోండి, ఉదయం మీరు నిద్ర లేచేసరికి మునుపటి మిత్రగారిలాగా ఫ్రెష్గా ఉండాలి, ఫ్రెష్ మైండ్తో ఉండాలి అని చెప్పి అలా లక్ష్మి మిత్రకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయి ఇక రాత్రంతా కూడా మనీషా గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మనీషా తప్పుని ఎలా బయట పెట్టాలి, తను ఇంకేమైనా సాక్ష్యాలు వదిలిపెట్టి ఉంటుందా అని చెప్పి అలా లక్ష్మి రాత్రంతా కూడా నిద్రపోకుండా దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి వివేక్ దగ్గరికి వచ్చి, వివేక్ మనమిద్దరం ఒక చోటుకు వెళ్ళాలి, నాతో రా అంటూ లక్ష్మి వివేక్ని బయటకు తీసుకుని వెళ్తుంది. ఇక అలా లక్ష్మి వివేక్ బయటకు వెళ్ళడం చూసిన మనీష, లక్ష్మి ఇంట్లో లేదు, ఇదే కరెక్ట్ టైం, ఏదో ఒక విధంగా మిత్రని మ్యానిపులేట్ చేసి మిత్రని బయటకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పి మిత్ర దగ్గరికి వచ్చి, మిత్ర నేను గుడికి వెళ్ళాలనుకుంటున్నాను, నువ్వు కూడా నాకు తోడుగా రావచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు మనీష నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇప్పుడు నా మనసు ఎంత గందరగోళానికి గురవుతుందో నీ మనసు కూడా అలాగే ఉందని నాకు తెలుసు మిత్ర. గుడికి వెళ్తే కాస్తైనా మనశ్శాంతి లభిస్తుంది, మన ఇద్దరి సమస్యకు ఒక పరిష్కారం లభిస్తుంది, ఆ నమ్మకం నాకుంది. ప్లీజ్ మిత్ర దయచేసి కాదనొద్దు అని చెప్పి మనీష అంటూ ఉంటే, సరే వస్తాను పద అని చెప్పి మిత్ర మనీషాని తీసుకుని బయటకు వెళ్తూ ఉంటాడు. ఇకప్పుడు జాను, అక్క ఇంట్లో లేదు బావగారు, మీరు మనీషాని తీసుకొని ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, గుడికి అని చెప్పి మిత్ర అంటాడు. అక్క వచ్చిన తర్వాత వెళ్ళొచ్చు కదా బావగారు అని చెప్పి అంటూ ఉంటే, మీ అక్క వచ్చిన తర్వాత వెళ్తే గుడి మూసేసే టైం అవుతుంది, అయినా మేము ఎంతసేపు వెళ్తాము, ఒక అరగంటలో వెళ్ళి వచ్చేస్తాము అని చెప్పి మనీష పదమిత్ర అంటూ మిత్రని తీసుకుని గుడికి వెళ్ళిపోతుంది. ఇక జాను వెంటనే ఈ విషయం అక్కకు చెప్పాలనుకుని లక్ష్మికి ఫోన్ చేసి, అక్క నువ్వు అర్జెంటుగా ఇంటికి రా అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి ఇంటికి తిరిగి వస్తుంది. ఏమైంది జాను, ఎందుకంత టెన్షన్గా ఫోన్ చేశావని అంటూ ఉంటే, ఆ మనీష బావగారిని తీసుకుని గుడికి వెళ్ళింది. ఇంత సడన్గా బావగారిని గుడికి ఎందుకు తీసుకువెళ్ళిందో అర్థం కావడం లేదు, మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, అందుకే నీకు ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పాను కానీ జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో వివేక్, అవును దినా, ఇది కూడా మనీషా ప్లానే అయ్యి ఉంటుంది, మనం కూడా గుడికి వెళ్దామని అంటూ ఉంటే, అక్క ఒకవేళ ఆ మనీషా గుడిలో బావగారి చేత తాళి కట్టించుకోదు కదా అని చెప్పి జాను అంటూ ఉంటే, మీ బావగారి గురించి నాకు బాగా తెలుసు జాను, ప్రాణం పైన మరొక ఆడదాని మెడలో తాళి కట్టరు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. బావగారు అలా చేయరక్క, నాకు కూడా బావగారి మీద నమ్మకం ఉంది, కానీ ఆ మనీష ఎంతటి వాళ్ళనైనా తన మాటలతో మ్యానిప్యులేట్ చేయగలదు, అందుకే ఆ మనీష మీదే నాకు డౌట్గా ఉంది, భయంగా కూడా ఉందక్క. ఒకవేళ ఆ మనీష మెడలో బావగారు తాళి కడితే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి వివేక్ని తీసుకుని గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక వెంటనే దేవి అని వెంటనే ఈ విషయం మనీషాకి చెప్పాలనుకొని మనీషాకి ఫోన్ చేస్తుంది. లక్ష్మి వివేక్ ఇద్దరు బయలుదేరి గుడికి వస్తున్నారు. ఇలాగా నువ్వు మిత్ర చేత తాళి కట్టించుకుంటానన్నావు కదా, కట్టించేసుకో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీష ఆ పనిలోనే ఉన్నానంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. మనీష మిత్రతో, మిత్ర నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది, నన్ను ఎలాగో పెళ్లి చేసుకోరు కాబట్టి ఇప్పుడు నా ముందు రెండు దారులున్నాయి. రెండవ భార్యగా అయినా సరే నీతో తాళి కట్టించుకుని నేను సెటిల్ అయిపోవడం, రెండవది ఏ నుయ్యో గొయ్యో చూసుకొని చచ్చిపోవడం. వీటిలో ఏ దారి చూస్ చేసుకోవాలో నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. లక్ష్మికి అన్యాయం చేయాలనేది నా ఉద్దేశం కాదు. ఏదో ఒక విధంగా కనీసం రెండో పిల్లంగా అయినా మీ ఇంట్లో ఏదో ఒక మూలన నేను పడుంటాను. ఎవరికి కూడా నా వల్ల డిస్టర్బెన్స్ జరగదు. లక్కీ జున్నులను కూడా నా సొంత పిల్లలాగా చూసుకుంటాను. నీతో పిల్లల్ని కనాలని కూడా నాకు లేదు. ఒక పని మనిషిలాగా ఇంట్లో పడుంటాను. సొసైటీలో ఒక గౌరవం కోసమే నా మెడలో ఈ పసుపు తాడు కట్టమని నిన్ను అడుగుతున్నాను అని చెప్పి మనీష అంటూ ఉంటే మిత్ర లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మికి అన్యాయం చేస్తున్నానేమోనని నా మనసుకి అనిపిస్తుంది మనీష అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మరి నాకు జరిగింది అన్యాయం కాదా మిత్ర? సరే, లక్ష్మికి అన్యాయం చేయడం నీకు ఇష్టం లేదు కాబట్టి ఇప్పుడే నేను వెళ్ళి ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాను. నువ్వు నీ పిల్లలతో లక్ష్మితో సంతోషంగా ఉండు అని మనీష అంటూ ఉంటే వద్దు మనీష ఆగు అని చెప్పి మిత్ర మనీష మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. మనీష ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అలా మిత్ర కరెక్ట్గా తాళి కట్టే టైంకి అక్కడికి అరవింద పరిగెత్తుకుంటూ వచ్చి మనీష రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. మామ్ అంటూ అరవిందని చూసి మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అలా మనీషాని అరవింద చితక్ కొడుతూ ఉంటే ఆ గుళ్ళో వాళ్ళందరూ కూడా అలా గుమ్మి కొడతారు. తర్వాత పంతులు గారు అరవిందని గుర్తుపట్టిన మిత్రను చూసి, బాబు ఈవిడ మీ అమ్మగారా? చాలా రోజులుగా మతిస్థిమితం లేక ఇక్కడే గుడి దగ్గరే ఉండేవారు. ఆవిడని ఎన్నిసార్లు మీ వాళ్ళెవరని అడిగినా ఒక్క మాట కూడా మాట్లాడేవారు కాదు. కానీ ఈరోజు ఈ అమ్మాయిని చూడగానే ఆవిడ రియాక్ట్ అయ్యారంటే ఆవిడకి గతం గుర్తొచ్చినట్టుగా ఉంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అరవిందని చూసి, మామ్ ఏమైంది మామ్ మీకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దాంతో అరవింద ఇక మనీషాకి వార్నింగ్ ఇస్తూ, ఇంకా నువ్వు నా కొడుకుని ఇబ్బంది పెడుతూనే ఉన్నావా? అసలు ఇన్ని చేసి నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు? మర్యాదగా నా కొడుకు కోడల్ని వదిలేసి నీ దారి నువ్వు చూసుకో అంటూ, ఒరే మిత్ర, ఇన్ని రోజులు నేను మీకు దూరం అవ్వడానికి కారణం ఈ మనీషానేరా. రౌడీల చేత నన్ను కిడ్నాప్ చేయించింది. ఆ రౌడీలు నా తల మీద కొట్టడంతో ఇన్ని రోజులు నేను గతం మర్చిపోయాను. లక్ష్మికి అన్యాయం జరగకూడదని ఆ భగవంతుడే సరిగ్గా ఈ టైంకి నాకు గతం గుర్తుకు వచ్చేలాగా చేశాడనుకుంటా అని చెప్పి అరవింద మిత్రతో అంటూ ఉంటుంది.
లక్ష్మి నీకు దూరం అయ్యి వెళ్ళిపోవడానికి కారణం కూడా ఈ మనీషానే. వీళ్ళ అమ్మ చావుకి కారణం నేనని, నన్ను జైలుకు పంపిస్తానని మనీషా లక్ష్మిని బ్లాక్మెయిల్ చేసింది. అందుకే లక్ష్మి మనల్ని విడిచి అన్ని సంవత్సరాలు దూరమైంది అని చెప్పి మనీషా చేసిన కుట్రలన్నీ కూడా అరవింద మిత్ర ముందు బయట పెడుతుంది. ఇక లక్ష్మి, వివేక్ వీళ్ళంతా కూడా గుడికి బయలుదేరి వస్తారు. ఇక అక్కడ అరవిందని చూడగానే అందరూ కూడా ఆనందంతో అరవిందాన్ని హక్ చేసుకుంటారు. ఆ తర్వాత లక్ష్మి మిత్రతో, మిత్రగారు మీరు ఎటువంటి తప్పు చేయలేదు, ఇదిగోండి ఈ శ్రీకాంతే అందుకు సాక్ష్యం అని చెప్పి అంటూ ఉంటే, అవును మిత్ర, మనీషా కుట్ర ఇదంతా, తను నువ్వు తాగే జ్యూస్లో డ్రగ్ కలిపింది. నిజానికి ఆ రోజు మీ మధ్య ఏమీ జరగలేదు, కేవలం నిన్ను పెళ్లి చేసుకోవడానికి మనీషా ఈ నాటకం ఆడింది అని చెప్పి శ్రీకాంత్ కూడా మనీషా కుట్ర బయట పెట్టడంతో మిత్ర ఒక్కసారిగా మనీషా చెంప పగలగొడతాడు. ఛీ, నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. నా కుటుంబాన్ని ఇంతలా నువ్వు బాధ పెడతావా? ఇకపై ఎప్పుడు కూడా జీవితంలో నీ మొహం నాకు చూపించొద్దు అని చెప్పి మిత్ర మనీషాని అసహించుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మిత్ర లక్ష్మిని హగ్ చేసుకుని, నన్ను క్షమించు లక్ష్మి, సమయానికి మామ్ నువ్వొచ్చి ఆ మనీష కుట్రలు బయట పెట్టారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఈరోజు ఆ మనీష మెడలో నేను తాళి కట్టి ఉండేవాడిని అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు.